ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం అండి. ఈ కార్ వచ్చేసి చూడండి, HR 26 CW 7318 అండి. ఈ కార్ వచ్చేసి 16 మోడల్ అండి. LDI Brezza, silver colour అండి ఫ్రెండ్స్. చూడండి, కార్ అండి అయితే ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. 2016, 2016 LDI, number వచ్చేసి 7318 అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు వచ్చేసి ఎల్డి అంటే బేసిక్ మోడల్ అండి, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 4.50 అయితే చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా అయితే నెగోషియబుల్ అయితే ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? దీనికి వచ్చేసి కమిషన్ వేరే ఉంటుంది, ఎన్ఓసి కూడా కొద్దిగా ఛార్జ్ అయితే చేస్తారు, ఓకేనా? మీకు మనకు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా వేరే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? నా కమిషన్ వచ్చేసి కూడా వేరే ఉంటుంది ఫ్రెండ్స్. బండి రేట్ వచ్చేసి ఓన్లీ 4.50 మాత్రమే. 2016 విటారా బ్రిజా LDI అండి ఫ్రెండ్స్, 4.50 మాత్రమేనండి ఫ్రెండ్స్. ఈ కార్ వచ్చేసి 2018 స్మార్ట్ హైబ్రిడ్, నెంబర్ వచ్చేసి 5472, ఓకేనా? సిల్వర్ కలర్ అండి, ఓకేనా? ఈ కార్ వచ్చేసి మారుతి ఎస్ క్రాస్ అండి ఫ్రెండ్స్. 2018 మారుతి S Cross delta variant అండి. సీట్లు అయితే బాగానే ఉన్నాయి, మ్యూజిక్ ప్లేయర్ అయితే ఉంది, ఏసీ కూడా పనిచేస్తుంది. డెల్టా వేరియంట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 5 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. దీనికి కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. 5472, 2018 డెల్టా వేరియంట్ అండి. చూడండి, కార్ అయితే బాగానే ఉంది. కంపెనీతో గ్లాసు, కంపెనీ గ్లాసెస్ అయితే ఉన్నాయి, కంపెనీ గ్లాసులు అయితే ఉన్నాయి, కంపెనీతో వచ్చిన గ్లాసులే ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ కార్ వచ్చేసి 2016 ZDI plus అండి ఫ్రెండ్స్. కార్ నెంబర్ వచ్చేసి 2190 అండి. ఈ కార్కి వచ్చేసి 5 ల్యాక్స్ అయితే చెప్తున్నారండి ఫ్రెండ్స్, ఓకేనా? దీనికి కమిషన్ మళ్ళీ అన్నీ కూడా సేమ్ లాగానే commission, transport charges, NOC charges కూడా ఉంటాయి. నా కమిషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? రెడ్ కలర్ అండి, ZDI plus అండి, టాప్ మోడల్. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి, టైర్స్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ టచ్ అప్ అంటే మామూలుగానే ఉంటుంది, ఓకేనా? డ్యూయల్ కలర్ అండి ఫ్రెండ్స్, పైన బ్లాక్ అయితే ఉంది. పుష్ బటన్ స్టార్ట్ అయితే ఉంటుంది, ఓకేనా? టచ్ స్క్రీన్ అయితే ఉంది. లోపల కూడా ఇంటీరియర్ కానీ అవుట్ కానీ బాగుంది ఫ్రెండ్స్. ZDI plus అండి. దీని ప్రైస్ వచ్చేసి 5 లక్షలు అయితే చెప్తున్నారు, ఓకేనా? ఇదైతే పక్కాగా ఫైనల్ అయితే కాదండి. సెన్సార్స్ కూడా ఉన్నాయండి. నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలంటే మాత్రం తప్పకుండా నాకు వచ్చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి ZDI plus 16, 5 లక్షలు మాత్రమే.
ఇది వచ్చేసి ఎస్ క్రాస్ డెల్టా 4.50 అండి. ఓకేనా? 2016 అండి. ఇది వచ్చేసి బ్రిజ్జా LDI 2016. ఇది 4.50 చెప్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఎవరికైనా నచ్చినా కూడా ఇక్కడ మూడు కార్స్ అయితే నేనైతే ప్రైస్ అయితే తెలుసుకున్నానండి. ఇంకా చాలా కార్స్ అయితే ఉన్నాయి అక్కడ వచ్చేసి. నేను వాటి దగ్గరికి అయితే ఇంకా పోలేదండి. ఈరోజు వచ్చేసి జెండా మందిరం కాబట్టి అన్ని షాప్స్ అయితే బంద్ ఉన్నాయి. అక్కడక్కడ ఏదో షాప్స్ అయితే కొన్ని ఓపెన్ అయితే ఉన్నాయి. అందుకోసమని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్ మిత్రులందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఈ కార్స్ వచ్చేసి అన్నీ కూడా నేనైతే వాటి నుంచి ఎంక్వైరీ అయితే చేశాను. వాటి రేటు, ప్రైస్, డీటెయిల్స్, మోడల్స్ అన్నీ కూడా చెప్పాను. ఇంకా చాలా కార్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా నేను వాటిని అయితే ఎక్కడ కూడా ఏ కార్ అయితే చూడలేదండి ఫ్రెండ్స్. చాలా కార్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కార్స్ కావాలంటే మాత్రం కాల్ చేయండి. నేనైతే లైవ్లో మీకైతే చూపిస్తాను. ఇప్పుడు చూపించిన మూడు కార్లు అయితే మీకు మళ్ళీ కూడా చూపిస్తాను చూడండి. 4.50, 4.50, 5 లక్షలండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా కార్స్ అయితే ఉన్నాయి చూడండి, టూ వీలర్స్ కూడా. Okay, bye friends.